ఎవ్రీవన్, కేంద్ర ప్రభుత్వం అలానే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రకాల పథకాలు ప్రవేశపెట్టింది, పెట్టబోతుంది కూడా, అది మీ అందరికీ తెలిసిందే. ఇందులో ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ నెల 12వ తారీఖు అంటే జూన్ 12వ తారీఖున స్కూల్ ప్రారంభించిన రోజుని ప్రతి ఒక్క విద్యార్థి అకౌంట్లో తల్లికి వందనం అనే స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 15,000 రూపాయలు లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనికోసం 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే చదువుతూ ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కీమ్కి ఎలిజిబుల్గానే ఉంటారు. సో అలానే కాపులు ఎవరైతే ఉన్నారో ఈ స్కీమ్ కింద 15,000 రూపాయలు లబ్ధి చేకూరబోతుంది. అలానే ప్రతి ఒక్క రైతుకి కూడా అన్నదాత సుఖీభవ ఈ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క రైతు కూడా 20,000 రూపాయలు అనేది లబ్ధి పొందబోతున్నాడు. ఇవన్నీ కూడా మన గవర్నమెంట్ ఇస్తానని చెప్పింది. అలానే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వివిధ రకాల స్కీమ్స్ అయితే రాబోతూ ఉన్నాయి రాబోయే రోజుల్లో. సో ఇందులో ఫ్రెండ్స్, మీరు ఏదైనా సరే స్కీమ్ ద్వారా మీరు మనీ అనేది మీ అకౌంట్లోకి రావాలంటే కంపల్సరీ మీ ఆధార్ నెంబర్ అనేది బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి. సో ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అవ్వడం వేరు, అలానే NPCI portal ద్వారా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్కి DBT అయి ఉండాలి. చాలామందికి DBT అంటే తెలియకపోయి ఉండొచ్చు, నేను అదంటే చెప్తాను. DBT అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. అంటే దీని అర్థం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ద్వారా లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏదైనా సరే ఒక స్కీమ్ ద్వారా లబ్ధిదారుకి డబ్బులు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి పడాలని చెప్పేసి ఈ స్కీమ్ తీసుకొచ్చింది. ఏంటంటే మన ఆధార్ నెంబర్కి ఏ బ్యాంక్ అయితే లింక్ అయి ఉంటుందో గవర్నమెంట్ ఆ స్కీమ్ మనకి ఎలిజిబిలిటీ ఉన్న స్కీమ్ మనకు వచ్చినప్పుడు సో ఆ డబ్బులు అనేవి నేరుగా మన అకౌంట్లో పడడానికి చేసిన ఒక డిజిటలైజేషన్ అనమాట ఇది చెప్పాలంటే. సో కొంతమందికి ఉంటాయి ఫ్రెండ్స్, 2-3 అకౌంట్లు ఉంటాయి. సో మాకు దేంట్లో పడుతుంది, మరి మాకు ఎలా తెలుస్తుంది అంటే అది ఎలా పడుతుంది, ఏ అకౌంట్ పడుతుంది అనేది మీకు ముందు వీడియోలో చెప్తాను. సో ఫ్రెండ్స్, మీకు సింపుల్గా చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ మన ఎలిజిబిలిటీ ఉండి మనం దాన్ని మనీ మన అకౌంట్కి క్రెడిట్ అవ్వాలంటే కనుక డెఫినెట్గా NPCI portal ద్వారా DBT అనేది మన అకౌంట్కి జరిగి ఉండాలి. సో ఈ DBT అనేది జరిగిందా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలి, ఏ బ్యాంకుకి DBT అనేది అయింది, ప్రతి ఒక్క విషయం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. మధ్యలో స్కిప్ చేయడం వల్ల మీరు NPCI అనేది లింక్ సరిగ్గా చేయలేకపోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
మీ మొబైల్లో క్రోమ్ కానీ ఫైర్ బాక్స్ కానీ ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బాక్స్లో NPCI అని టైప్ చేసి సెర్చ్ చేయండి. కొన్ని రకాల వెబ్సైట్స్ అయితే మీకు లింక్స్ వస్తాయి. ఈ లింక్స్లో మొదటగా వచ్చిన లింక్పై క్లిక్ చేయండి. అది వేరొక పేజ్లోకి రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ మనకి కొన్ని రకాల ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ప్రొడక్ట్, కన్జ్యూమర్, ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అందులో మీరు కన్జ్యూమర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మళ్ళీ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇందులో BASC అంటే భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది చివరిలో. దాని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇది మళ్ళీ వేరొక సైట్లోకి మిమ్మల్ని రీడైరెక్ట్ చేస్తుంది. రీడైరెక్ట్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనకి చాలా రకాల ఆప్షన్లు అయితే మనకు కనిపిస్తాయి. ఆప్షన్స్ ఏంటంటే home, Aadhaar seeding or deseeding, account details, Aadhaar mapped status, Aadhaar mapped history, అలానే రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అనేది కనిపిస్తుంది. సో ముందుగా అసలు మన ఆధార్ అనేది ఒక బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందా లేదా అని మనం మ్యాప్ అయిందా లేదా చూసుకోవాలి. కాబట్టి మొదటగా మీరు దీని మీద క్లిక్ చేయండి. ఆధార్ మ్యాప్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే పక్కన బాక్స్లో ఎంటర్ your Aadhaar number అని ఉంటుంది. మీ 12 డిజిట్ ఆధార్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది ఎంటర్ చేయండి. కింద ఉన్న బాక్స్లో క్యాప్చాని ఎంటర్ చేసి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేయాలి. మీరు ఇలా క్లిక్ చేయడం వల్ల మీ ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో దానికి ఒక ఓటీపీ వెళ్తుంది, 6 డిజిట్ ఓటీపీ. ఆ 6 డిజిట్ ఓటీపీని మనం తర్వాత ఓపెన్ అయ్యే ఈ పేజ్లో ఎంటర్ ఓటీపీ అనే దాంట్లో 6 డిజిట్ మనం ఓటీపీ ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇలా కన్ఫర్మ్ మీద క్లిక్ చేయడం వల్ల ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మన బ్యాంక్ డీటెయిల్స్, మన ఏ బ్యాంక్కి లింక్ అయి ఉంది, ఎప్పుడు లింక్ అయింది అని మొత్తం మ్యాపింగ్ అనేది మొత్తం మనకు అనేది కనిపిస్తూ ఉంది. దీని తర్వాత ఆధార్ మ్యాపింగ్ హిస్టరీ కనుక మీరు చూడాలనుకుంటే కనుక ఇక్కడే పక్కన ఆధార్ మ్యాపింగ్ హిస్టరీ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా ఏమవుతుందంటే వేరొక పేజ్లో ఎంటర్ your Aadhaar number అని ఉంటుంది. మీ 12 డిజిట్ ఆధార్ నెంబర్ని మళ్ళీ ఎంటర్ చేయండి. కింద కనిపిస్తున్న క్యాప్చాని ఎంటర్ చేసి చెక్ స్టేటస్ క్లిక్ చేయగానే మళ్ళీ మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఈ 6 డిజిట్ ఓటీపీ ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేయడం వల్ల ఆధార్ హిస్టరీ అనేది మనకు తెలుస్తుంది. మనం ముందుగా వీడియోలో చెప్పుకున్నట్టు DBT చేయడం అంటే ఎలా అంటే ఇక్కడ ఆధార్ సీడింగ్, డీసీడింగ్ ఉంటుంది. డీసీడింగ్ అంటే మనకింతకుముందు లింక్ అయిన బ్యాంక్ నుండి మనం ఈ DBT లింక్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. అలానే సీడింగ్ అనే ఆప్షన్ మనం ఎంచుకున్నట్టయితే ఒకే బ్యాంక్లో 2 అకౌంట్లు ఉన్న ఒక అకౌంట్ నుంచి వేరే రెండో అకౌంట్కి మనం ఈ DBT అనేది మార్చుకోవచ్చు. లేదంటే ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి ఇంకో బ్యాంక్ అకౌంట్కి ఈ DBT అనేది మనం కొత్తగా చేసుకోవచ్చు. లేదు ఇప్పటివరకు అకౌంట్ తీసుకున్నాం కానీ DBT అనేది కాలేదు అనుకుంటే దానికి ఫ్రెష్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ బ్యాంక్ నేమ్స్ డిస్ప్లే అవుతాయి. మీది ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ని సెలెక్ట్ చేసుకోండి. అవి ఆల్ఫాబెటికల్గా అయితే రావు. సో మొత్తం అంతా చెక్ చేసుకుంటే మీ బ్యాంక్ అకౌంట్ ఏదనేది చూసి మీ బ్యాంక్ బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి అకౌంట్ నెంబర్ని రీ ఎంటర్ చేయండి. కిందున్న చెక్ బాక్స్ని క్లిక్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ మీ మొబైల్ నెంబర్కి OTP వెళ్తుంది. ఓటీపీని వెరిఫై చేసుకుంటే మీ సీడింగ్ అనేది పూర్తవుతుంది. ఇలా చేసిన 3 డేస్ తర్వాత మీ DBT అనేది కంప్లీట్గా మీరు ఎంచుకున్న ఖాతాకి లింక్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఈ వీడియో షేర్ చేయండి. మీకు కాకపోయినా వేరే ఎవరో ఒకరికి ఈ వీడియో హెల్ప్ అవుతుంది. Thank you friends.